రామం దూర్వాదళశ్యామం పద్మాక్షం పీతవాసనం స్తువంతి నామభిర్దివ్యై న తే సంసారిణో నరః. భావం: దూర్వాదళ సదృశ శ్యామవర్ణుడు, కమలనేత్రుడు, పీతాంబరధారియైన శ్రీరామ భగవానుని ఈ దివ్య నామాలను కీర్తించేవారు సంసార సాగరంలో మునిగిపోరు. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్స్థం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. భావం: లక్ష్మణాగ్రజుడు, రఘుకుల శ్రేష్ఠుడు, సీతాపతి, అత్యంత సుందరుడు, కకు కకుత్స్థకుల నందనుడు, కరుణాసాగరుడు, గుణని గుణనిధానుడు, బ్రాహ్మణ ప్రియుడు, రాజరాజేశ్వరుడు, సత్యప్రతిజ్ఞుడు, దశరథ పుత్రుడు, శ్యాముడు, శాంతమూర్తి, సర్వలోక సుందరుడు, రఘుకుల తిలకుడు, రాఘవుడు, రావణారియైన రామ భగవానునకు నేను వందనమాచరిస్తున్నాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. భావం: రామ, రామభద్ర, రామచంద్ర, విధాతృస్వరూప, రఘునాథ ప్రభూ, సీతాపతి అయిన నీకు నమస్కారం.